నమస్తే, నేను మీ Nagesh Gangula. ఎందుకు పవన్ కళ్యాణ్ అంటే నీకు అంత ద్వేషం? ఇది ఒక పవన్ అభిమాని నన్ను అడిగిన ప్రశ్న. సాధారణంగా పవన్ అభిమానులు అంటే కేవలం బూత్ కామెంట్లు చేయడం తప్ప ఇలా పద్ధతిగా అడగరు. కానీ ఒక వ్యక్తి అడిగాడు, ఒక వ్యక్తిని ప్రేమించాలంటే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అన్నట్లు ఒకే ఒక్క కారణం సరిపోతుంది. కానీ ద్వేషించాలంటే చాలా కారణాలు ఉండాలి. పవన్ కళ్యాణ్ని నేను ద్వేషించడానికి ఉన్న కారణాలను కామెంట్లలో చెప్పడానికి అక్కడ స్పేస్ సరిపోదు. అన్ని కారణాలు టైప్ చేసే ఓపిక కూడా నాకు లేదు. అందుకే వీడియో రూపంలో సమాధానం ఇస్తున్నాను. ఎందుకు పవన్ అంటే నాకు అంత ద్వేషం? ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఎలుగెత్తి చెప్పే I man Indian, I man Indian, be proud of Indian. ఇది ఒక పాట. ఏ మేరా జహా, ఏ మేరా ఘర్ మేరా ఆసియా, ఏ మేరీ దునియా, తెర కాము క్యా హై యహా, ఇది ఇంకో పాట. ఇటువంటి పాటలకు పిచ్చెక్కిపోయి ఆహా వీడు కదా అసలైన నా హీరో అనుకుని భీమవరంలో అంతకుముందు కొన్ని రోజుల పాటు రీమాడిఫికేషన్ పేరుతో మొట్టమొదటి డిటిఎస్ థియేటర్గా మార్చిన నటరాజ్ థియేటర్లో రిలీజ్ అయిన మొదటి ఆటకే టికెట్ల కోసం జనం కుమ్ముకుంటుంటే క్యూ లైన్ కానీ క్యూ లైన్లో ఆ జనాన్ని జయించి చేతులు టికెట్ కౌంటర్లో గీరుకుపోతున్నా కూడా కుడి చేత్తో రెండు, ఎడమ చేత్తో రెండు టిక్కెట్లు సాధించి నాతో పాటు ఇంకో ముగ్గురికి సినిమా చూపించాను. సినిమా చూశాక పూనకం వచ్చేసింది. ఆ వచ్చిన పూనకంతో పాలకొల్లులో అయితే మళ్ళీ ఈజీగా టికెట్లు దొరుకుతాయి అనటంతో సైకిల్పై త్రిపుల్స్ తొక్కుకుంటూ భీమవరం నుంచి నందమూరి గరువు, శృంగవృక్షం, వీరవాసరం, లంకలకోడేరు మీదుగా పాలకొల్లు చేరుకుని అక్కడ ఫస్ట్ షో చూశాను. అప్పుడు ఆ సమయంలో మాకు పూరి జగన్నాథ్ తెలీదు, పవన్ కళ్యాణ్ మాత్రమే తెలుసు. తర్వాత కాలంలో పవన్ కళ్యాణ్ స్వయంగా దర్శకత్వం వహించి నటించిన జానీ సినిమా రిలీజ్ అయినప్పుడు పెద్ద గోడపై నా స్వహస్తాలతో నేనే, ఎలాగో తెలుసా, ఆయన కరాటే స్టిల్ ఉంటుంది కదా, ఇలా ఆ కరాటే స్టిల్ చూసుకొని ఆ ఫోజ్ని పెయింటింగ్ వేశాను. అందరూ సినిమా అట్టర్ ఫ్లాప్ అంటుంటే నమ్మొద్దు నమ్మొద్దు రన్నో నాయకుణ్ణి నట్టేట ముంచేస్తాడమ్మో నమ్మినోన్ని, తన ఇంటిలో వెలుగు కొరకు నాయకుడు మన దీపాలార్పేస్తాడమ్మో నాయకుడు, తన మతమే గొప్పంటాడమ్మో నాయకుడు, తన భాషే బేసంటాడమ్మో నాయకుడు.
అంటూ పవన్ కళ్యాణ్ ఎంత గొప్పవాడో మీకేం తెలుసు అని అందరికీ నచ్చజెప్పాను. అన్న ప్రజారాజ్యం, తమ్ముడు యువరాజ్యం అనగానే ఆసక్తిగా గమనించాను. కాకపోతే ఆనాటికే వందల ప్రాజెక్టులు, వేల గృహాలు నిర్మించిన ఇచ్చినవాడు, రైతు రుణమాఫీ, ఉచిత విద్యుత్తులతో రైతులకు జీవితంపై భరోసా కల్పించినవాడు, అట్టడుగు పేద విద్యార్థులకు పెద్ద చదువులు చదివే స్తోమత కల్పించినవాడు, వేల మంది గుండెల్లో ఉన్న రంధ్రాలను పూడ్చి కొన్ని వేల మందిని తిరిగి బ్రతికించినవాడు, కోట్ల మంది ప్రజలకు 2 రూపాయలకే కిలో బియ్యం పథకాన్ని ఇచ్చి కడుపు నింపినవాడు, ఆరోగ్యశ్రీ 108లతో ప్రాణదానం చేసినవాడు అయిన దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని పంచెలూడదీసి కొడతాను అంటే వీడెవడ్రా ఇంత బుద్ధి తక్కువగా మాట్లాడుతున్నాడు అనుకున్నాను. ఇలాంటి వాగుడు వాగినందుకేనేమో పరిటాల గుండె కొట్టేశాడు అనుకున్నాను. చిరంజీవి కుమార్తె మా బాబాయితో నాకు ప్రాణహాని ఉంది అని చెప్పినప్పుడు మరీ అంత మూర్ఖుడా అనుకున్నాను. అయినా లోపల ఉన్న సినిమా మోజుతో సరేలే కుర్ర వయసు కదా తెలియక వాగేశాడేమోనని సరిపెట్టుకున్నా. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోకి వచ్చి రఫాడిస్తున్నాడో అదే సమయంలో పవన్ కళ్యాణ్ పార్టీ పెడుతున్నాడు అంటే ఏం మాట్లాడతాడు, విధి విధానాలు ఏం ప్రకటిస్తాడోనని ఆసక్తిగా కోటి ఆశలతో ఎదురు చూశాను. ఆ క్షణంలో నేను అనుకున్నదేంటో తెలుసా? చంద్రబాబు నాయుడు అవినీతి పరిపాలన చూశారు, జగన్మోహన్ రెడ్డిపై అవినీతి ఆరోపణలు ఉన్నాయి. మీరు నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి. రాజశేఖర్ రెడ్డి వంటి గొప్ప నాయకుడు ఉన్నప్పుడు అన్నయ్య ఓడిపోక తప్పలేదు. కానీ ఆ మహానుభావుడు ఇప్పుడు లేడు కదా. రాజశేఖర్ రెడ్డి గారిపై ఉన్న సానుభూతితో జగన్మోహన్ రెడ్డిని గెలిపించకండి, నేను అవినీతి లేని రాజకీయాలు చూపిస్తా, నన్ను గెలిపించండి అంటాడేమో అనుకున్నా. కానీ చంద్రబాబు చాలా మంచోడు, ఆయనని గెలిపించండి అని చెప్పడానికి పార్టీ పెట్టాడని ఆ రోజే ఆ క్షణంలోనే అర్థమైన మరుక్షణం నా రియాక్షన్ ఏంటో తెలుసా? అవునరా రే, ఇద్దరు పోటీలో ఉన్నప్పుడు ఆ ఇద్దరిలో ఒకరిని నేను ఎన్నుకోవాలంటే మధ్యలో నీ బోడి పెత్తనం ఏంటి? వారిలో ఎవరు కరెక్టో నేను ఆలోచించుకోలేనా? నాకు ఆ మాత్రం తెలివితేటలు బుర్ర ఉండదా అనుకున్నాను. అప్పుడప్పుడే నాకు పూరి జగన్నాథ్ ఉంటాడని, త్రివిక్రమ్ శ్రీనివాస్ ఉంటాడని, బోయపాటి వంటి వారు కూడా ఉంటారని, హీరో కేవలం వారు ఆడమన్నట్లల్లా ఆడే ఒక కీలు బొమ్మ అని అర్థమైంది. ఎన్టీఆర్ కష్టపడి నిర్మించుకున్న పార్టీ తెలుగుదేశం. దాన్ని ఎంత దారుణంగా లాక్కుని ఎన్టీఆర్ని చంద్రబాబు గెంటేసి కృంగి కృషించి చనిపోయేలాగా చేశాడో చదువు సంస్కారం ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు.
కానీ మా పవన్ కళ్యాణ్కి మాత్రం అస్సలు తెలీదు. 30కి పైగా కేసులను కనీసం దర్యాప్తు కూడా జరగనీయకుండా స్టేలతో తప్పించుకోవడానికి చంద్రబాబు ఎన్ని వ్యవస్థలను తప్పుదారి పట్టించాడో తెలివితేటలు ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ మా పవన్ కళ్యాణ్కి మాత్రం తెలియదు. చంద్రబాబు చేసిన ప్రతి అడ్డమైన పనిని సమర్థించి 2019 వచ్చే వరకు మౌనం వహించి 2019 ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రం చంద్రబాబు ఎన్ని తప్పులు చేశాడు, లోకేష్ ఎంత అవినీతి చేశాడు, అప్పుడు ఆనాడు అకస్మాత్తుగా గుర్తొచ్చేసింది మా పవన్కి. కారణమేంటో చదువు, సంస్కారం, విజ్ఞత ఉన్నోళ్ళకి అర్థమవుతుంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చాలి, మళ్ళీ చంద్రబాబే సీఎం కావాలి, అది ఆయన లక్ష్యం. కానీ అప్పుడు నాకున్న విచక్షణతో ఆ ఎలక్షన్ రిజల్ట్ రాకముందే పవన్ కళ్యాణ్ తన సొంత శక్తితో ఒక్కటంటే ఒక్క సీటు కూడా గెలవలేడని ఢంకా బజాయించి చెప్పాను. ఎన్నికల ఫలితాలు రావడానికి 2 రోజుల ముందే నేను చేసిన వీడియో చూస్తారా?
సార్వత్రిక ఎన్నికలు 2019 ఫలితాలు దేశ చరిత్రలో మొదటిసారిగా సెన్సేషన్. జనసేన గాలిదేవుడి ప్రభంజనం.
శ్రీకాకుళం 10కి గాను 0, విజయనగరం 9కి గాను 0, విశాఖపట్నం 15కి గాను 0, తూర్పుగోదావరి 19కి గాను 0, పశ్చిమ గోదావరి 15కి గాను 0, కృష్ణా 16కు గాను 0, గుంటూరు 17కి గాను 0, ప్రకాశం 12కి గాను 0, నెల్లూరు 10కి గాను 0, కడప 10కి గాను 0, కర్నూలు 14కు గాను 0, అనంతపురం 14కు గాను 0, చిత్తూరు 14కు గాను 0, 0 0 0. పోటీ చేసే స్థానాలు ఎన్నైనా, జిల్లా ఏదైనా ఫలితం మారదు. జనసేన గాలిదేవుడి సత్తా పెరగదు.
సంచలన ఫలితాల స్వర్ణయుగం జనసేన గాలిదేవుడికే సాధ్యం.
కానీ రాపాక వరప్రసాద్ దయ వల్ల ఒక్కటంటే ఒక్క సీటు గెలవగలిగాడు. తాను స్వయంగా పోటీ చేసిన 2 స్థానాల్లోనూ ఓడిపోయాడు. కాదు కాదు, జనం ఓడించారు. ఇంకా అయిపోలేదు. రాష్ట్ర విభజన జరగకూడదని జగన్మోహన్ రెడ్డి ఒకే మాటపై ఉన్నాడు. మరి చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు రెండు నాలుకలతో రెండు మాటలు మాట్లాడారు. ప్రత్యేక హోదా తప్ప మాకు ప్యాకేజీ వద్దే వద్దు అని ఖచ్చితమైన ఒకే నిర్ణయం తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి. మరి చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు రెండు నాలుకలతో రెండు మాటలు మాట్లాడారు. జనానికి మద్యం దూరం చేయాలని కనీసం ఆలోచనైనా చేశాడు జగన్మోహన్ రెడ్డి. తాగుబోతులను రెచ్చగొట్టి జనాన్ని జగన్ పైకి ఉసిగొల్పి మద్యపాన నిషేధం గురించి ఆలోచించకుండా చేశారు చంద్రబాబు, పవన్ కళ్యాణ్. మద్యపాన నిషేధం చేస్తానన్నాడు, చేయలేదు. మేమైతే తక్కువ ధరకే నాణ్యమైన మద్యం ఇంటింటికి అందిస్తాం అని సగర్వంగా అటు జనంలోనూ ఇటు అసెంబ్లీలోనూ చెప్పుకునే అతి గొప్ప నాయకులు వీళ్ళే.
దువ్వాడ శ్రీనివాస్ లాంటి వారు మొదటి భార్యతో వేగలేక కోర్టుకు పోయి రెండో పెళ్లికి సిద్ధమైతే అది నేరం ఘోరంగా పరిగణించే మన పవన్ కళ్యాణ్ అభిమానులకు పవన్ కళ్యాణ్ 3 పెళ్లిళ్ళ గురించి మాత్రం అస్సలు మాట్లాడకూడదు అంటారు. అదే పవన్ కళ్యాణ్ని అడిగితే తప్పు కదా అంటే మీరు చేసుకోండి ఎవడొద్దన్నాడు అంటాడు. వాహ్ వా అన్నా వాహ్. మరో విచిత్రం చెప్పాలంటే 3000 ఎకరాల పంట భూమిని, అది కూడా 3 పంటలు పండే పంట భూమిని నాశనం చేస్తే ఎలా ఉంటుందో తెలుసా? వ్యవసాయం చేసే రైతులకు తెలుస్తుంది. అంతేగాని ఆ రైతు కష్టాన్ని దొంగిలించి సినిమా టికెట్లకు తగలెట్టే చదువు సంధ్య లేని వెధవలకు ఎందుకు తెలుస్తుంది? ఎలా తెలుస్తుంది? 3000 ఎకరాల పంట భూమిని నాశనం చేస్తేనే దారుణం అంటే నిన్నటికి 33,000 ఎకరాలు, నేటికి 45,000 ఎకరాలు, రేపటికి 1,00,000 ఎకరాలు నాశనం చేస్తుంటే అది అస్సలు తప్పు కాదే కాదంట. ఇంకో మాట చెప్తాను, ముందు ఇక్కడ చూపిస్తున్న ఈ ఫోటో చూడండి. ఇది తప్ప కాదా? చాలా పెద్ద నేరం. ఎందుకో తెలుసా? ఇది మీ దృష్టిలో జగన్మోహన్ రెడ్డి చేసింది గనక. కాకపోతే మీ కళ్ళకు ఉన్న పొరల్ని తొలగించి చూడండి, అది రిషికొండ కాదు, విజయవాడ జక్కంపూడి దగ్గరలోని వడ్లకొండ. ఇది చంద్రబాబు పవన్ కళ్యాణ్ల కలయికలో కూటమి వారి నిర్వాకం. ఇప్పుడు చెప్పండి, ఇది తప్పేనా? అబ్బే, మన చంద్రబాబు పవన్ కళ్యాణ్ చేశాక తప్పెందుకు అవుతుంది? కానే కాదు. పోనీ ఇన్ని జరిగినా కూడా పవన్ కళ్యాణ్ని అభిమానించుదాము అనుకుంటే ఎవరైనా నీ పవన్ కళ్యాణ్ ఎక్కడ పుట్టాడు అని అడిగితే నా బుర్రలో 20 ఊర్ల పేర్లు గిర్రం తిరుగుతాయి. అందులో ప్రతి ఊర్లో ఆయన పుట్టాననే చెప్పిన ప్రతి సందర్భాలు కనిపిస్తాయి. పోనీ నీ పవన్ కళ్యాణ్ ఏం చదివాడు అని అంటే 30 మార్కులతో 10th pass అయ్యాడని చెప్పాలో, లేక ఇంటర్ చదివాడు కానీ సరైన చదువు చెప్పేవారు లేకపోవడంతో ఇంటర్ ఫెయిల్ అయ్యాడు అని చెప్పాలో అర్థం కావడం లేదు. పోనీ ఇంటర్ చదివాడు అంటున్నావు కదా, ఏ గ్రూప్ చదివాడు అని అడిగితే, ఓడి అమ్మ, జీవితంలో ఇప్పటి వరకు కని విని ఎరుగని గ్రూపుల పేర్లన్నీ సమయం సందర్భం లేకుండా చెప్పేశాడుగా. అన్నీ చెబితే నా మొహాన ఊసేస్తారు. ఆఖరికి ఆటోక్యాడ్ అది కూడా నేర్చేశాడంట మన మేధావి పవన్ కళ్యాణ్. పోనీ మత కలహం మందేస్తాడమ్మో నాయకుడు అని ఒకప్పుడు తన పాటలో తిట్టిపోసిన ఇదే పవన్ కళ్యాణ్ మతం గురించి ప్రస్తావన చేయకుండా రాజకీయాలు చేస్తాడేమో అనుకుంటే బాప్టిజం తీసుకున్నాను క్రిస్టియన్ను అంటాడు, బీఫ్ తిని ముందుకు వెళ్ళే ముస్లింను అంటాడు, చివరాఖరికి జంజం వేసుకున్న అనపాలజెటిక్ సనాతని హిందూ అంటాడు.
ఊసరవెల్లిని చూడాలనుకోండి, జీవితంలో 2-3 సార్లు మాత్రమే కనిపిస్తుందేమో. కానీ పవన్ కళ్యాణ్ని, చంద్రబాబులను మాత్రం ఆ ఊసరవెల్లి కంటే విచిత్రమైన జీవులుగా ప్రతిరోజు చూడొచ్చు. భయ్యా, ఒక్క విషయం అడుగుతాను, నీకు తెలివితేటలు లేవంటే ఓకే, కానీ పవన్ కళ్యాణ్కి కూడా ఆ మాత్రం తెలివితేటలు ఉండవా? ఒక పోలింగ్ బూత్లో ఒకరో ఇద్దరో దొంగ ఓట్లు వేశారనుకుందాం. పోనీలే, 2 ఓట్లే కదా వేశారు, వేసుకోండి అని బుద్ధి ఉన్నోడు ఎవడైనా అంటాడా? అలాంటిది జనం వేసిన ఓట్ల కంటే 49 లక్షల ఓట్లు అధికంగా లెక్కించి గెలిచారు. ఎన్ని? 49 లక్షల ఓట్లు అధికంగా లెక్కించి గెలిచారు. దీనిని బుద్ధి లేని వారి సంగతి పక్కన పెడితే కనీసం బుద్ధి ఉన్నవాడైనా తప్పురా, మీరు చేసింది తప్పు అని అంటున్నాడా? 49 లక్షల ఓట్లు అధికంగా లెక్కించి గెలిస్తే మరి జగన్మోహన్ రెడ్డి ఓడిపోయింది ఎన్ని ఓట్ల తేడాతోనో తెలుసా? 20 లక్షల ఓట్ల తేడాతో. అయినా నీకు అర్థం కావడం లేదు సరే, ఆయనకి కూడా అర్థం కాదంటే కనీసం ఆ మాత్రం తెలివితేటలు లేకుంటే ఆయనని మేమెందుకు ఇష్టపడాలి? 33,000 మంది అమ్మాయిలు తప్పిపోయి వ్యభిచారంలోకి పంపబడ్డారంట. అది కూడా వాలంటీర్ల ద్వారా. ఎవడు చెప్పాడు అని అడగకపోయినా కేంద్ర నిఘా వర్గాలు చెప్పాయి అంటాడు. ప్రతిపక్షంలో ఉండి కనీసం ఎమ్మెల్యే కూడా కాలేకపోయినోడికి చెప్పిన ఆ నిఘా వర్గాలు అధికారంలోకి వచ్చాక ఈ 11 నెలల్లో ఎన్ని వేల మంది అమ్మాయిలు తప్పిపోయారో, వ్యభిచారంలోకి నెట్టబడ్డారో చెప్పడం లేదా? లేకపోతే మన వీరో గారి పెర్ఫార్మెన్స్కి నేరాలు ఘోరాలు ఆగిపోయాయా? 33,000 మందిలో ఇదిగో ఈ ఐదుగురిని వెతికి తిరిగి తీసుకొచ్చా అని ఎందుకు చెప్పలేకపోతున్నాడు? పోని వారి సంగతి పక్కన పెడితే వివేకానందరెడ్డి హత్య కేసులో సునీతని తప్పించడానికి సుప్రీంకోర్టు వరకు వెళ్ళి ప్రయత్నం చేస్తున్న వీళ్ళు సుగాలి ప్రీతి కేసు ఎందుకు పట్టించుకోరు? అధికారంలోకి వచ్చాక మొట్టమొదట న్యాయం చేసేస్తానన్నాడు కదా, గదేటి ఇప్పుడు ఏటైపోనాదా మాట? సాక్షాత్తు తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో పశువుల కొవ్వు కలిపేశారనేంతగా పైత్యం పెరిగిపోయింది ఈయనకి. మరి భూమన కరుణాకర్ రెడ్డి గారు హారతి వెలిగించి స్వామివారి ఆలయ ప్రాంగణంలో ప్రమాణం చేశాక ఇంకొకడైతే దానిని కూడా ఆక్షేపించడు, మళ్ళీ ఇంకోసారి ఆరోపించడు కూడా. కానీ ఈయనకు అవేవి ఉండవు కదా. భూమన గారు చేసిన ప్రమాణాన్ని కూడా హేళనగా మాట్లాడేశాడు. 2 నెలల క్రితం పుట్టించిన తలా తోకా లేని ఉర్సా కంపెనీకి 99 పైసలకే ఎకరా భూమి చొప్పున 60 ఎకరాలను అప్పనంగా కట్టబెడుతుంటే అబ్బే నాకేంటి సంబంధం, మా అన్నకి ఎమ్మెల్సీ, నాకు డీసీఎం వచ్చాయి కదా అంటాడు. చంద్రబాబు ఇచ్చిన ప్రతి హామీకి నేను గ్యారంటీ అని జనంలోకి వచ్చి లిస్టు చదివి వినిపించినోడు ఇప్పుడు సూపర్ 6 ఏవిరా అంటే అబ్బే నాకేటి సంబంధం, మా అన్నకు ఎమ్మెల్సీ, నాకు డీసీఎం వచ్చాయి కదా అంటాడు. రాష్ట్రం శ్రీలంక అయిపోయింది అన్న వీళ్ళు ఇప్పుడు ఈ కొద్ది నెలల్లోనే 1,50,000 కోట్ల రూపాయలు అమరావతి కోసం ఇంకో 1,00,000 కోట్ల రూపాయలు అప్పులు చేసి చేస్తామని చెబుతుంటే ఓహో నా రాష్ట్రం సింగపూర్గా మారిపోతుందనుకోవాలా, లేక మలేషియా, బ్యాంకాక్, థాయిలాండ్ లాగా మారిపోతుంది అని మురిసిపోవాలా? గుళ్ళు గోపురాలు అంటూ తిరగడం, పిల్లాడిని ఎత్తుకోలేనంత అనారోగ్యంతో మాటి మాటికి చీటికి మాటికి ఆసుపత్రిలో చేరడం, 4 ఫోటోలు వీడియోలు సోషల్ మీడియాలో వదలడం, సైలెంట్గా తన షూటింగ్ తాను చేసుకోవడం, చంద్రబాబు రమ్మన్నప్పుడు ఒకసారి వచ్చి కనిపించి వెళ్ళిపోవడం, జనం సమస్యలు గాలి కొదిలేసి ప్రభుత్వ ధనం ఖర్చు చేసి ఎమ్మెల్యేలతో కూడా వెకిలి డ్రామాలు ఆడించుకుని విపరీతంగా పడి పడి నవ్వడం. ఎన్నని చెప్పాలి, ఏమని చెప్పాలి? గతంలో ఇదే జోడి మోడీని పిలిపించుకుని శంకుస్థాపన పేరుతో కోట్ల రూపాయలు ఖర్చు చేసి సాధించింది ఏంట్రా అంటే పాచిపోయిన 2 లడ్డూలు, తట్టెడు మట్టి, చెంబుడు నీళ్లు. మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చాక ఏం సాధించారు అంటే మళ్ళీ కోట్ల రూపాయల ప్రజాధనం తగలబెడతాం, మళ్ళీ మా మోడీతో శంకుస్థాపన చేయిస్తాం అంటారు. మరి ఈసారి 4 తాజా లడ్డూలు, 2 తట్టల మట్టి, 2 బిందెల నీళ్లు ఇస్తారా? జనం పెరుగుతున్న కొద్దీ, అవసరాలు పెరిగే కొద్దీ నిర్మాణాలు చేపట్టడం తెలివైన వారి పని. కానీ ఇప్పుడు కొన్ని కట్టడాలు, రోడ్లు, వంతెనలు నిర్మించేస్తే మన భూములకు భవిష్యత్తులో మనం అధికారంలోకి మళ్ళీ వచ్చినా రాకున్నా అనేక వందల రెట్లు ఆదాయం వస్తుంది కదా. అందుకే ప్రజలకు మేలు చేస్తే ప్రజలు జగన్మోహన్ రెడ్డిని మోసం చేసినట్లే తమను కూడా మోసం చేస్తారని, ఎలాగూ ఈసారి గెలవడం సాధ్యమయ్యే పని కాదని, వీలైనంత వరకు రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన ఆదాయాన్ని అమరావతిలోనే కుమ్మరించాలని ఫిక్స్ అయ్యారు. ఎవ్వరు ప్రశ్నించినా ఎదురించినా కూడా అయితే జైలుకైనా పంపించాలి, లేదా దాడులైనా చేయాలి. కూటమికి సంబంధించని వారు అందరినీ ఏదో ఒక రూపంలో ఇబ్బందులకు గురి చేయాలి. ఈ అరెస్టులు, దౌర్జన్యాలను పచ్చ ఛానల్స్లో ప్రచారం చేస్తూ జనం దృష్టి పథకాలపై కానీ రాష్ట్ర అభివృద్ధిపై కానీ పడకుండా డ్రామాలతో కాలం గడిపేయాలి. ఇంకో 15 ఏళ్ల పాటు కూటమిగానే ఉంటాం, లేకపోతే జగన్మోహన్ రెడ్డి చావగొట్టి చెవులు మోస్తాడు అంటూ కూటమిగా ఉంటే చాలు గెలిచేస్తాం అనే భ్రమల్లో కూటమి అభిమానుల్ని ముంచేస్తున్నారు. పాపం వీరికి తెలియనిదేమంటే మరోసారి 49 లక్షల ఓట్లు అధికంగా లెక్కించేసి ఈవీఎంలు ఎరేజ్ చేసేసి వీవీప్యాట్ స్లిప్పులు తగలబెట్టించేయడం కుదరదు అని. ఫైనల్గా ఒక్క విషయం చెప్పదలుచుకున్నా, 100 మంది తమలో ఒకరిని నాయకుడిగా చేయాలని అనుకున్నారు.
అందులో 40 మంది జగన్ని కోరుకున్నారు, 30 మంది చంద్రబాబుని కోరుకున్నారు, 6 మాత్రం పవన్ కళ్యాణ్ని కోరుకున్నారు. మిగిలిన వారు ఎవ్వరిని కోరుకోకపోయినా వారు కూడా పవన్ని చంద్రంని కోరుకున్నారు అని మెషిన్తో చెప్పించేశారు. 6 మాత్రమే కోరుకున్నోడు 40 మంది కోరుకున్న వాడిని వెక్కిరిస్తుంటే నా రాష్ట్రంలోని మేధావులు మౌనంగా చూస్తున్నారు. నేను చూడలేక, మౌనంగా ఉండలేక నిలదీస్తున్నాను, నినదిస్తున్నాను. కానీ వారు ఏర్పరచుకున్న జీతగాళ్ళు ఫేక్ ఐడీలతో, ప్రొఫైల్ లాకులతో, పచ్చి బూతులతో మా అమ్మని, మా అక్కని, మా చెల్లిని, మా భార్యని తిడుతుంటే నేను భయపడో సిగ్గుపడో పారిపోను. తప్పుడు కామెంట్లు పెట్టే ఆ తప్పుడు నా కొడుకులు సిగ్గుపడాలి. ఈరోజు ఇంత చేస్తున్నాం, రేపటి రోజున ఇంతకు ఇంత అనుభవిస్తాం అని వారు భయపడాలి. బూత్ కామెంట్లు తగ్గనంత వరకు, పవన్ కళ్యాణ్ తీరు మారనంత వరకు మా వీడియోలు ఆగవు. మీరేమంటారు? మీ అభిప్రాయం కామెంట్ చేయడం మరవకండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. దయచేసి మీరు గనక ప్రోత్సహిస్తే మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. నమస్తే.